నమస్తే, DRB NEWS కు స్వాగతం. ఖమ్మం జిల్లా వైరా ఏప్రిల్ ఏడున చలో హైదరాబాద్ గిరిజన సంక్షేమ భవన్ గిరిజన సంఘాల జేఏసీ ముట్టడి పిలుపులో భాగంగా తెలంగాణ గిరిజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి భూక్యా వీరభద్రంను రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలతో గృహనిర్బంధం చేసిన వైరా పోలీసులు. ఈ నిర్బంధనను తీవ్రంగా ఖండించిన గిరిజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి భూక్యా వీరభద్రం.
ఈరోజు తెలంగాణ గిరిజన సంఘం, గిరిజన సమైక్య, సేవాలాల్ సేన అన్ని గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం గిరిజనులకు గత ప్రభు గత మూడు సంవత్సరాల కాలం మంజూరైనటువంటి ట్రైకా రుణాలను విడుదల చేయాలని, రెండు వందల పంతొమ్మిది కోట్లు విడుదల చేసి ముప్పై వేల మంది లబ్ధిదారులకు ఇవ్వాలని ఇవాళ గిరిజన జేఏసీ పిలుపులో భాగంగా చలో హైదరాబాద్ కార్యక్రమానికి మేము వెళ్తా ఉండగా వైరా పోలీసులు రాత్రి నుంచే గృహ నిర్బంధం చేసి చలో హైదరాబాద్ వెళ్లకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం కొనసాగుతుంది. ఇప్పుడు నేను ఉండేటువంటి వైరా ఉండేటువంటి ఇంటి దగ్గరే ఇవాళ ఉదయం నుంచి, అంటే తెల్లారుజాము నుంచే పోలీసులు ఈ పోని పోకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం. దీన్ని తెలంగాణ గిరిజన సంఘంగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇవాళ చిత్తశుద్ధితో గిరిజనులకి కేటాయించినటువంటి నిధుల్ని విడుదల చేయకుండా వాడుకోవటం కోసం ప్రయత్నం చేయటాన్ని ఇవాళ గిరిజన లోకం తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఏదేమైనా అక్రమ అరెస్టులతో ఉద్యమాల్ని ఆపలేరు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏడో గ్యారంటీ ఇచ్చినటువంటి ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు కానీ, పోరాడే హక్కు కానీ వీటన్నిటి కూడా స్వేచ్ఛ కల్పిస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఇవాళ ఎందుకని ఇవాళ గిరిజనుల్ని, ప్రజా ఉద్యమాల్ని అణచివేయటం కోసం, నిర్బంధాన్ని ప్రయోగించడం కోసం అక్రమ అరెస్టులు, గృహ నిర్బంధాలు ఎందుకు చేస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. అంటే ప్రజలు ఇవాళ అధికారం ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామంటే అక్రమాలు, నిర్బంధాలు చేయటమే ఇందిరమ్మ రాజ్యమా అనేది ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ గిరిజన సంఘం కార్యకర్తలు, నాయకులు మహబూబాబాద్లో కానీ, గార్లా కానీ, డోర్నకల్ కానీ, ఇవాళ కారేపల్లి, ఖమ్మం ఈ ప్రాంతంలో చాలా మంది గిరిజన సంఘం కార్యకర్తలను ముందస్తు అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ప్రభుత్వం తన ఆలోచన మార్చుకొని ఎన్నికలు ఇచ్చిన హామీలను అమలు చేసే పద్ధతిలో ఉండాలి తప్ప ఎన్నికలు ఇచ్చిన హామీల్ని అమలు చేయమని ప్రశ్నించినందుకు వాళ్ళని ఇవాళ అరెస్టులు చేయటం, నిర్బంధించడాన్ని ఇవాళ ప్రజాస్వామ్యవాదులందరూ కూడా తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఎన్ని అక్రమ అరెస్టులు, నిర్బంధాలు నాయకత్వాన్ని చేసిన ఇవాళ ట్రైకా రుణాల లబ్ధిదారులు దాదాపు ముప్పై వేల మందిలో వేలాది మంది ఇవాళ హైదరాబాద్ ఇప్పటికే చేరుకున్నారు. హైదరాబాద్ గిరిజన సంక్షేమ భవన్ ముట్టడించడం జరుగుతుంది.
ఇవాళ దీని మీద రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేసేదాకా మా గిరిజన జేఏసీ నాయకత్వంలో పోరాడతామని ఇవాళ నాయకుల్ని నేను తెలంగాణ గిరిజన జిల్లా ప్రధాన కార్యదర్శి, సిపిఎం పార్టీ వైరా డివిజన్ కార్యదర్శిగా పనిచేస్తూ వైరాలు ఉంటే అడుగడుగున పోలీసులు ఆటంకాలు సృష్టించి అడ్డుకునేటువంటి ప్రయత్నం ఇది ప్రజాస్వామ్యాన్ని కానీ ప్రజా హక్కులు కానీ ఇవాళ ఇది మంచిది కాదనేది ఈ ఈ వైరాలో ఇవాళ మమ్మల్ని గృహ నిర్బంధం చేసి అరెస్ట్ చేయటానికి ప్రజాస్వామికవాదులు, ప్రజా సంఘాలు, అన్ని పార్టీలు తీవ్రంగా ఖండించాలని కోరుతా ఉన్నాం.